పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీ ఆశీర్వాదం నిమిత్తమై మీ సన్నిధికి వచ్చినటువంటి మీ ప్రజలతో మీరు మాట్లాడిన మాటలను బట్టి మీకు వందనాలు. మీ సన్నిధికి చేరువచ్చినటువంటి మీ ప్రజలు రక్షించబడినటువంటి వారుగాను, ఆశీర్వదించబడిన వారుగా, అనేక మందిని ఆశీర్వదించేవారుగా ఉండాలని మీరు ఉద్దేశించి మీ రక్షణను గుర్చిన సంగతులు ఈ మూడు దినాలు ఎంతో సవివరంగా తెలియచేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా.
అవునయ్యా. అవునాయనా, స్తోత్రాలయ్యా.
తండ్రి, మరొక్కసారి మీ ప్రజల రక్షణ ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ సువార్త సభల ద్వారా తండ్రి యొక్క ప్రత్యక్ష గుడారాల పండుగ ద్వారా ఈ ప్రాంతం అంతా.